జిల్లాలో ఇసుక మాఫియా నిబంధనలకు విరుద్ధంగా ఎటువంటి అనుమతులు తీసుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా ఇసుక తరలింపు కారణంగా ఇప్పటికే కొన్ని ప్రాణాలు గాల్లో కలిసిపోయాయని, ఇంకెన్ని ప్రాణాలు ఇసుక మాఫియాకు బలైపోవాలని ప్రభుత్వాన్ని సిపిఎం జిల్లా కార్యదర్శి అరుణ్ ప్రశ్నించారు. ఈ మేరకు గురువారం సిపిఎం కార్యాలయంలో జిల్లా కమిటీ సభ్యులు సుబ్రహ్మణ్యంతో కలిసి మాట్లాడారు. నిబంధనలకు విరుద్ధంగా ఇసుక తరలింపు వల్ల రోడ్డు పైన ఇసుక పడి వాహనదారులు జారిపడి ప్రాణాలు కోల్పోతున్నా ఇసుక మాఫియా అరాచకాలు ఆగడం లేదని అరుణ్ విమర్శించారు. ఇసుక నిబంధనల కన్నా ఎక్కువ మోతాదులో లారీల్లో తరలించడం ద్వారా చాలా చోట్ల ముఖ్యమైన రహదారులు నిండా ఇసుక భారీ స్థాయిలో పేరుకుపోయిందని, దీని ఫలితంగా వాహనదారులకు తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయన్నారు.
ఇవాళ చాలా మంది ప్రజలు కూడా ఇసుక సందర్భంలో జారి పడిపోయిన ప్రజలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇదిగో పరిస్థితిని బాగు చేయండి అని చెప్పి కోరుతా ఉన్నారు. అందుకనే ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఇది అత్యవసర పరిస్థితిగా తీసుకోవాలి. ఇప్పుడు ధవళేశ్వరం గాయత్రి ఇసుక ర్యాంపు బయట రోడ్డు, అది రోడ్డు లేదంటే అది మొత్తం ఇసుక ర్యాంపు అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నది. అక్కడ చిన్నపాటి స్కిడ్ అయితే చాలు జనం పడిపోయే పరిస్థితి. ఆ పైనుంచి అత్యధిక లోడుతో లారీలు వేగంగా వస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. అందుకే ప్రభుత్వం తక్షణమే వారం పది రోజుల్లోపు ఇట్లాంటి వాటన్నిటిని నియంత్రించి ఆ రోడ్లపైన ఇసుక మొత్తాన్ని తొలగించి ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పని ప్రభుత్వ అధికారుల్ని, ప్రజాప్రతినిధులు కోరుతా ఉన్నాం. ప్రభుత్వం స్పందించకపోతే సిపిఎం పార్టీగా ప్రజల్ని సమీకరించి అధిక లోడుతో ప్రయాణం చేస్తున్న ఇసుక లారీలను అడ్డుకుంటాము. ఎక్కడికక్కడ ఇసుక లారీలను అడ్డుకుని ఆపు చేస్తాం, నిలుపుదల చేస్తాము. తర్వాత జరిగే పరిణామాలకి ఇవాళ ప్రభుత్వ యంత్రాంగం బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పని కూడా ప్రభుత్వ అధికారులకి తెలియజేస్తా ఉన్నాం.